యేసుక్రీస్తు వంశావళిలో కనిపించే ఐదుగురు స్త్రీలు. సాధారణంగా ఆ కాలంలో కానీ ఈ కాలంలో కానీ వంశావళులు రాసేటప్పుడు పురుషుల పేర్లు లేక తండ్రుల పేర్లు మాత్రమే ప్రస్తావిస్తారు. కానీ అబ్రహాము నుండి యేసు ప్రభు వరకు కొన్ని వేల తరాలు, కొన్ని లక్షల మంది పురుషులు ఉన్నారు. అందులో కేవలము ఐదుగురు స్త్రీలను మాత్రమే యేసుప్రభు వంశావళిలో పొందుపరిచారు. నంబర్ 1, tamar. ఈమె ఒక అన్యురాలు, కానానుకు చెందిన వ్యక్తి. ఈమె భర్త చెడ్డ ప్రవర్తన గలవాడు కనుక దేవుడు తన భర్తను చంపేశాడు. ఆ భర్త చనిపోయిన తర్వాత ఆయన తమ్ముడిని ఈమె వివాహం చేసుకున్నది. రెండవ భర్త కూడా చెడ్డవాడవడం వల్ల దేవుడు ఆయనను కూడా చంపేశాడు. ఆ తర్వాత ఆమెకు మామ అయిన యూదా ద్వారా tamar ఇద్దరు మగపిల్లల్ని కన్నది. వారి పేర్లు పెరెజు, జెరహు. పెరెజు ద్వారా మెస్సయ్య వంశావళి ముందుకు వెళ్ళింది. నంబర్ 2, rahab. ఈమె కూడా అన్యురాలు, యెరికో ప్రాంతానికి చెందినది. ఈమె యూదుడైన సల్మానును వివాహం చేసుకుని బోయజును కన్నది. నంబర్ 3, రూతు. రూతు మోయాబీయురాలు. ఈమె మొదటి భర్త అయిన మహ్లోను మోయాబు దేశంలో చనిపోయిన తర్వాత బోయజును వివాహం చేసుకుంది. వీరికి ఓబేదు పుట్టాడు. ఓబేదు దావీదుకు తండ్రి అయిన యెష్షయిని కన్నాడు. నంబర్ 4, బత్షెబ. ఈమెను కొందరు అన్యురాలు అంటారు, కానీ ఈమె హెబ్రీ స్త్రీ అనటానికి ఆధారాలు ఎక్కువ ఉన్నాయి. ఈమె హిత్తీయుడైన ఊరియాకి భార్య. దావీదు ఊరియాని చంపేసిన తర్వాత ఈమె దావీదుకు భార్య అయింది. సొలొమోనుని కన్నది. నంబర్ 5, మరియా. ఈమె యూదురాలు. ఈమెలో నుండి మెస్సయ్య జన్మించాడు. ఈ ఐదుగురు స్త్రీలను మెస్సయ్య వంశావళిలో ఉంచడానికి చాలా కారణాలు ఉన్నాయి, కానీ ప్రాముఖ్యంగా ఒక 4 కారణాలు చూద్దాం. ఈ ఐదుగురు స్త్రీలలో నలుగురు స్త్రీల యొక్క జీవితాలు కానీ చరిత్రలు కానీ అంత గొప్పగా మనకు కనిపించవు. కొన్ని అభ్యంతరకరమైన సంఘటనలు కూడా మనకి కనిపిస్తాయి. ఎంత పాడైన జీవితాలైనా, ఎంతటి పాపపు బ్రతుకులైనా దేవుడిచ్చే రక్షణకి అడ్డురావని వీరు నిరూపిస్తారు. 2, అన్యులను ఆయన వంశంలో ఉంచడానికి కారణం యేసయ్య కేవలం యూదులకు మాత్రమే దేవుడు కాదు, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి జాతికి ఆయన దేవుడని తెలియజేయడానికి. 3, ఈ ప్రపంచంలో ఎంత పాపం జరుగుతున్నా దేవుని చిత్తాన్ని కానీ ఆయన ప్రణాళికలను కానీ ఎవరు ఆపలేరని నిరూపించడానికి. 4, దేవుడు పర్ఫెక్ట్ గా ఉన్నవారినే కాదు, చెడిపోయిన వారిని కూడా ఎన్నుకొని వారిని మంచివారిగాను గొప్పవారిగాను మార్చగలడు అని చెప్పడానికి.